Samsung front load ఇది ఇక్కడ మన విజయవాడలోని పెద్ద పులిపాక వెళ్ళే రోడ్డు శ్రీనగర్లో కృష్ణా ప్లేస్లోనే ఇది ఓపెన్ చేస్తున్నామండి. Samsung front load machine ఇది మొత్తం డీప్ క్లీన్ కెమికల్ వాష్. ఇటు తిప్పు. ఎంత రబ్బీస్ లాగా పట్టేసింది. డీప్ క్లీనింగ్ అంటే ఇలా మొత్తం అంతా ఓపెన్ చేసి మిషన్ అంతా ఓపెన్ చేసి క్లీన్ చేస్తామండి. సామ్సంగ్, ఎల్జీ, ఐఎఫ్బి అన్ని all brands companies, top brand అన్ని కంపెనీస్ చేస్తాం. కెమికల్ క్లీనింగ్ అంటే ఇలా క్లీనింగ్ చేస్తామండి, మొత్తం కెమికల్ అప్లై చేసి. Samsung front load six point five K G.